భార్య అందం తగ్గిందని వదిలేసి ప్రబుద్ధులు ఉన్న ఈ రోజుల్లో ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారా అని విస్తుపోతారు. ఎందుకంటే భార్య మంచానికే పరిమితమైతే వదిలేసి భర్తలెందరో ఉన్నారు ఈ సమాజంలో. అంతేకాదు, తన అవసరాల్ని తీర్చేస్తే భార్య, లేదంటే అవసరం అనే మగవాళ్లే చూసాం. కానీ ఈ వ్యక్తి మాత్రం అనారోగ్యంతో పోరాడుతుందని తెలిసి పెళ్లి చేసుకున్నాడు. అక్కడితో ఆగకుండా తాను చేయగలిగినంతా చేసి కాపాడుకునే యత్నం చేశాడు. అయినా విధి కన్ఫర్మ్ చేసి భార్య కోమాలోకి వెళ్ళిపోయేలా చేసింది. ఆశను వదులుకోలేదు, బతికి బట్టగలిగేలా చేసుకున్నాడు. భర్త అంటే ఇలా ఉండాలి అని అంతా కుళ్ళుకునేలా నెటిజన్లు మనసుని గెలుచుకున్నాడు. అతడే చైనాలోని గ్వాంగ్జీ ప్రావిన్స్కు చెందిన 30 ఏళ్ల డెంగ్ యుకాయ్. తన భార్య ఏ మేడి ప్రాణాంతక క్యాన్సర్తో పోరాడుతున్నా ఆమె చెయ్యిని వదలలేదు. ఉద్యోగాన్ని కూడా వదిలేసి పూర్తిగా తనకే అంకితమై కంటి పాపలా కాచుకున్నాడు. అయితే ఆ క్యాన్సర్ డెంగ్ ప్రేమను ముక్కలు చేసేలా విభజించి భార్యను కోమాలోకి వెళ్లిపోయేలా చేసింది.